బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు యాత్రలో ఉన్నారు, మీకు ఈ జ్ఞానము దారిని చూపిస్తూ ఉంటుంది. అనేక రకాలుగా అప్ అండ్ డౌన్స్ వస్తూ ఉండొచ్చు. ఈ మార్గంలో విఘ్నాలు రావచ్చు, యాత్రలో బాధలను విఘ్నాలను వెయ్యొచ్చు. అయినప్పటికీ కూడా మీకు బాపు తోడుగా ఉన్నారు అనే మాటను స్మృతిలో ఉంచుకొని గమ్యానికి చేరుకోండి. గమ్యానికి చేరుకునే సమయం ఫిక్స్ అయిపోయింది. ఎప్పుడైతే లిమిటెడ్గా ఉంటారో పిల్లలకు ముందుకు వెళ్ళటం కష్టమవుతుంది. ఈ సమయంలో సర్వశక్తివాన్ బాపును తోడుగా ఉంచుకొని మీ యొక్క భోజాను మొత్తం బాపుకు అప్పజెప్పి సమర్పణ అయిపోతే తమ గమ్యానికి చేరుకుంటారు. అలర్ట్గా ఉండి తమ మన్ బుద్ధిని చెకింగ్ చేసుకుంటూ ఉండండి. బాప్ సమానంగా మీ యొక్క బుద్ధి వజ్రంలాగా అయితే గమ్యం వరకు చేరుకోగలుగుతారు. ఇంకా ఎప్పుడైతే పెద్ద పెద్ద లెక్కాచారాలు వస్తూ ఉంటాయో అప్పుడు పిల్లలు చిక్కుల్లో పడతారు. అయినా కూడా పిల్లలు మీకు తోడుగా సర్వశక్తి సాగరుడైన బేహద్ బాపు ఉన్నారు. మీ యొక్క బలహీనతలన్నీ కూడా బాపుకు అప్పచెప్పండి. అప్పుడు తేలికగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ప్రతి ఒక్క విషయంలో కూడా కళ్యాణమే ఇమిడి ఉంది. అందుకని మాటి మాటికి తమ ఉన్నతమైనటువంటి స్వమానంలో ఉంటూ ముందుకు వెళ్ళండి. ప్రతి ఒక్క విఘ్నము కూడా మీకు గుణపాఠం నేర్పుతుంది. బిందువు పెట్టి ముందుకు వెళ్తూ ఉండండి. మీరు తమ లెక్కాచారమును బాపుకు సమర్పణ చేసేటువంటి పురుషార్థం చేస్తూ ఉండండి. బాపు మీకు కూడా మీకంటే కూడా ఎక్కువగా మీ యొక్క లెక్కాచారాలను సమాప్తం చేయిస్తూ ఉన్నారు. మీకు గొప్పగా మిమ్మల్ని ఉన్నతోన్నతంగా తయారు చేస్తూ ఉన్నారు. మీ మార్గంలో విఘ్నాలు వేసే వారు కూడా మీ నుండి ఏదో ప్రాప్తిని ఆశిస్తూ ఉన్నారు. అందుకనే ఈ సమయంలో ప్రతి ఒక్క ఆత్మ ఎడల శుభభావన అనేది పెట్టుకోండి. మీరు పిల్లలైన మీరు మీకే నిశ్చయం విజయము లభిస్తుంది అనే నిశ్చయం పెట్టుకోండి. నిశ్చింతగా ఉండండి.
ఈ యొక్క నిశ్చయం యొక్క నషాలో ఉంటూ నేనెవరు, నాతో పాటు ఎవరున్నారు అనే మాటను సదా స్మృతిలో ఉంచుకోండి. ఏ కొద్ది సమయం ఉన్నా పురుషార్థంలో మీరు అలర్ట్గా ఉండి అటెన్షను ఇచ్చి ప్రయత్నం చేయండి. విజయము నా యొక్క జన్మసిద్ధ అధికారము. ఇది విజయం కూడా ఆజ్ఞాకారి పిల్లలకే లభిస్తూ ఉంటుంది. డ్రామాలో ప్రతి ఒక్క కార్యము సమయము ఫిక్స్ అయి ఉంది. కానీ పిల్లలైన మీరు బాపు యొక్క ప్రతి ఆజ్ఞను పాలన చేసి తమ భాగ్యంను పెంచుకోండి. మంచి సమయము అనండి. ఇప్పుడు దగ్గరలో వచ్చేదే ఉంది. జ్ఞానము మంచిగా అర్థం చేసుకొని స్వయం మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నేను బాపు యొక్క ప్రతి ఆజ్ఞను ఫాలో చేస్తూ ఉన్నానా అని. ఆజ్ఞాకారి పిల్లలు ప్రతి ఒక్క విషయంలో విజయాన్ని పొందుతారు. వారికి ప్రతి దానిలో కూడా కళ్యాణమే ఉంటుంది. బాపు ఇది గ్యారంటీ ఇస్తూ ఉన్నారు. బస్ లోతుగా బాపు యొక్క ప్రతి ఆజ్ఞను ఫాలో చేయండి, డీప్లోకి వెళ్ళండి. మీరు పరివర్తన అయితే మీ భాగ్యం కూడా మారిపోతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం మహాశాంతి.